So good morning everyone అండి. ఈరోజు నిన్న కురిసిన వర్షాలకి ఆల్మోస్ట్ 12 సెంటీమీటర్స్ నిన్న నైట్ ఆదోనిలో కురిసింది. దానివల్ల ఇక్కడ లోకల్ రామ్జల లేక్ ఇనండేట్ అవడం, ఓవర్ఫ్లో అవడం వల్ల కొన్ని లో లయింగ్ కాలనీస్ అనేవి మనకి ఫ్లడ్ అయ్యాయి, ములగడం జరిగింది. అండ్ పబ్లిక్ కి కొంత ఇన్కన్వీనియన్స్ రావడం జరిగింది. సో మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మొత్తం అంతా తిరుగుతున్నారు. అండ్ ఎక్కడైతే మనకి వాటర్ డ్రైన్స్ అవి స్టక్ అయ్యాయో అక్కడ మున్సిపల్ డిపార్ట్మెంట్ నుండి వాటిని క్లియర్ చేయడము, అలాగే ఎక్కడైతే బాగా ఎక్కువ మునిగిపోయాయో అక్కడ రిలీఫ్ సెంటర్స్ ఓపెన్ చేయడం, కళ్యాణ మండపాలు కానీ స్కూల్స్ కానీ చేయడం ఓపెన్ చేసి పెడుతున్నాము. సో that public ఎవరైనా సరే ఇళ్లలో స్టక్ అయిపోయి బయటికి రాలేని సిచ్యువేషన్ ఉంటే మేము అక్కడికి షిఫ్ట్ చేస్తాము. అండ్ ఒక కంట్రోల్ రూమ్ అనేది ఓపెన్ చేసాము. హెల్ప్ లైన్ నెంబర్ అనేది మీకు అందరికీ సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఏమి ఇబ్బంది ఉన్నా సరే ఇమీడియట్ గా నెంబర్కి ఫోన్ చేస్తే మన మున్సిపల్ డిపార్ట్మెంట్ నుండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి వచ్చి మీకు తగిన సహాయ సహకారాలు అందిస్తాము. అండ్ పబ్లిక్ కూడా ఏంటంటే ఇప్పుడు ఇళ్లలోనే ఉండండి. వాటర్ వచ్చింది కదా అని చెప్పి చెరువు దగ్గరికి అది రావడం, అలాగే ఎక్కువ వాటర్ ఉన్న ఏరియాలోకి వెళ్ళడము చేస్తే అది ప్రమాదకరము. మనకి ఎస్పెషల్లీ ఎలక్ట్రిసిటీ ఇంకా పాట్ హోల్స్ వీటన్నిటి వల్ల కూడా మనకు కొంత ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి stay indoors and stay safe. Thank you.